హిందూ ధర్మంలో రావి చెట్టు అత్యంత పవిత్రమైనదిగా పరిగణింపబడినప్పటికీ దానికి కొన్ని ఆంక్షలు, నిషేధాలు ముడిపడి ఉన్నాయి. ఈ ప్రశ్ననే పురాతన కాలంలో ఋషి శౌనకుడు కూడా అడిగాడు. ఈ కథ శ్రీ పద్మ పురాణంలో నమోదు చేయబడి ఉంది. దేవతలు మరియు అసురులు కలిసి సాగరాన్ని మదించినప్పుడు దేవి లక్ష్మి మరియు ఆమె యొక్క అలక్ష్మి ఉద్భవించారు. లక్ష్మీదేవి సంపదకు, అదృష్టానికి దేవత కాగా అలక్ష్మి దురదృష్టానికి దేవత. తన అప్రియమైన రూపం మరియు అశుభ స్వభావం కారణంగా ఒంటరిగా మిగిలిపోయింది. లక్ష్మీదేవి ప్రార్థన మేరకు విష్ణుమూర్తి అలక్ష్మిని గొప్ప తపస్వి అయిన ఋషి ఉద్దాలకును ఇచ్చి వివాహం జరిపించారు. వారి ధర్మనిష్ట అలక్ష్మి స్వభావాన్ని సమతుల్యం చేయగలదని భావించి ఇచ్చి పెళ్లి చేస్తారనమాట. వివాహం తర్వాత ఋషి ఆశ్రమంలో పవిత్ర వాతావరణం అలక్ష్మికి నచ్చలేదు. తన స్వభావం శాంతితో కాకుండా గొడవలు, నిందలు, దెబ్బలాట్లు మరియు అపవిత్రతతో ఉంటుందని ఆమె చెప్పింది. తన పొరపాటును గ్రహించిన ఋషి ఉద్దాలకుడు ఒక శనివారం రోజు అలక్ష్మిని దట్టమైన అడవిలో రావి చెట్టు కింద వదిలి వెళ్ళిపోతాడు. తన సోదరి రోదన విని లక్ష్మీదేవి విష్ణుమూర్తికి వేడుకుంటుంది. అలక్ష్మి మోక్షానికి బదులు తన స్వభావానికి అనుగుణంగా ప్రతికూలత, కలహం, దురాశ మరియు అపవిత్రత ఉన్న అన్ని ప్రదేశాలకు అధిపతిని కావాలని వరం కోరుతుంది. విష్ణుమూర్తి అలక్ష్మికి ఆజ్ఞాపించారు. రాత్రి సమయంలో రావి చెట్టు ఆమె నివాసం అవుతుంది. అందువల్ల అశుభ శక్తి నుండి రక్షింపబడడానికి రాత్రిపూట రావి చెట్టు కింద వెళ్ళకూడదు అంటారు. రావి చెట్టును విష్ణుమూర్తి తన స్వరూపం కూడా పేర్కొన్నారు. ఋషి అలక్ష్మిని శనివారం రోజు వదిలి వెళ్ళటం వల్ల ప్రతి శనివారం ఆ చెట్టును పూజించే వారికి స్వయంగా విష్ణుమూర్తి పూజించిన ఫలితం లభిస్తుంది. ఇప్పుడు ఈ కథని వివరంగా తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందంటే, తప్పనిసరి అయిన నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు శనివారం ఋషి ఉద్దాలకుడు మధురంగా మాట్లాడి అలక్ష్మిని ఒక దట్టమైన అడవిలోకి తీసుకెళ్తాడు. అక్కడ ఒక రావి చెట్టు కింద అలక్ష్మిని కూర్చోమని చెప్పి ఆమెకు ఇష్టమైన ఆహారం తీసుకురావడానికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతాడు. 3 రోజుల వరకు ఋషి తిరిగి రాకపోవడంతో తనను వదిలివేశారని అలక్ష్మి అర్థం చేసుకుని పెద్ద పెట్టున ఏడవడం మొదలుపెట్టింది. అలక్ష్మి ఆ భయంకరమైన విలాపం ఎంత తీవ్రంగా ఉందంటే ఆ శబ్దం నేరుగా వైకుంఠంలోని దేవి లక్ష్మికి చేరింది. తన సోదరి దుస్థితిని చూసి లక్ష్మీదేవి మరోసారి భగవంతుడైన విష్ణుమూర్తిని ఆమెకు రక్షించి ఏదైనా మంచి ప్రదేశం తీసుకువెళ్ళమని ప్రార్థిస్తుంది.
ఇది కథ తన పరాకాష్ఠకు చేరుకుంటుంది. విష్ణుమూర్తి అలక్ష్మిని రక్షించడానికి వచ్చినప్పుడు అలక్ష్మి ఆయన సహాయం కోరుకోవడానికి పూర్తిగా నిరాకరించింది. బదులుగా ఆమె తన నిజమైన స్వభావాన్ని శాశ్వతంగా స్థిరపరిచే ఒక వరాన్ని కోరింది. ఇది కథలో చాలా శక్తివంతమైన ఘట్టం. జాగ్రత్తగా వినండి. అలక్ష్మి ఇలా అంది: నేను మంచి చోట ఉండలేను. వైకుంఠం నా చిన్న చెల్లెలి ఇల్లు. నాకు ఆమె వైభవం అవసరం లేదు. ఆమె తన అస్తిత్వాన్ని అంగీకరించి మోక్షానికి బదులుగా తన స్వభావానికి అనుగుణంగా తనకంటూ ఒక ప్రత్యేక రాజ్యాన్ని కోరింది. ఆమె మాటలు విని విష్ణుమూర్తి ఆమె కోరుకున్నది ఇచ్చారు. ఎక్కడైతే ప్రతికూలత, కలహాలు, దెబ్బలాట్లు, దురాశ మరియు అపవిత్రత ఉంటాయో ఆ ప్రదేశాలన్నిటికీ ఆయన అలక్ష్మిని అధిపతిని చేశారు. ఈ విధంగా విశ్వంలో దురదృష్టానికి మరియు అశుభానికి కూడా అధికారికంగా ఒక స్థానం లభించింది. ఇప్పుడు మన ప్రారంభ ప్రశ్న నేరుగా సమాధానం ఇచ్చే కథలోకి భాగానికి వద్దాం. అలక్ష్మికి ఆమె రాజ్యాన్ని అప్పగించిన తర్వాత విష్ణుమూర్తి ఆ రావి చెట్టు గురించి చివరి మరియు చాలా ముఖ్యమైన ఆజ్ఞను ఇచ్చారు. రాత్రి సమయంలో ఈ రావి చెట్టు ఆమె నివాసం అవుతుంది. అక్కడ ఆమె భూత ప్రేతాలతో నివసిస్తుందని Vishnu అలక్ష్మితో చెప్పారు. ఇంకా ఇదే కారణం వల్ల రాత్రి సమయంలో రావి చెట్టు కిందకి వెళ్ళవద్దని నిషేధించారు. తద్వారా మనిషి అలక్ష్మి మరియు ఆమె అశుభ శక్తి ప్రభావం నుండి రక్షింపబడవచ్చు. అయితే Vishnu దీంతో పాటు రావి చెట్టు నిజానికి తన స్వరూపమే అని కూడా చెప్పారు. మరియు ఋషి అలక్ష్మిని శనివారం రోజున అక్కడ వదిలి వెళ్ళినందుకు ప్రతి శనివారము ఆ చెట్టును పూజించే వారికి స్వయంగా విష్ణుమూర్తిని పూజించిన ఫలం లభిస్తుందని చెప్పారు. చూసారా, ఈ విధంగా ఒకే చెట్టు శాపం మరియు ఆశీర్వాదం రెండింటికి చిహ్నంగా మారింది. కాబట్టి ఈ కథ ద్వారా ఆ నియమాలన్నింటికీ మనం నేరుగా సమాధానం లభిస్తుంది కదా. విష్ణుమూర్తి ఆశీర్వాదం పొందటానికి శనివారం రోజు పూజ చేస్తారు. అలక్ష్మి దురదృష్టం నుంచి రక్షింపబడటానికి రాత్రిపూట దాని కింద కూర్చోరు. మరియు ఆదివారం రోజు దాన్ని తాకకుండా ఉండే సాంప్రదాయం కూడా ఈ ద్వంద్వ స్వభావంతో ముడిపడి ఉంది. సూతముని ఈ కథను చెప్పినప్పుడు ఋషి శౌనక మరియు అక్కడ ఉన్న ఋషులందరికీ వారి ప్రశ్నలకు సమాధానం లభించిందని వారు తృప్తిగా వెళ్ళిపోయారు. ఈ విధంగా ఒక పురాతన రహస్యం పరిష్కరింపబడింది మరియు ఈ కథ మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర వదిలివేస్తుంది. ఈరోజు మనకున్న ఎన్ని నమ్మకాలు మరియు సాంప్రదాయాలు మనం మూలాలను మర్చిపోయిన ఇటువంటి పురాతన కథలలోకి దాగి ఉన్నాయి. దీని గురించి తప్పకుండా ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you, thank you for watching.